jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. ఈ ఉగాది తరువాత విశ్వావసు నామ సంవత్సరంలో ఈ జాతకులకు పట్టిందల్లా బంగారమే అవుతుంది. విలాసవంతమైనటువంటి జీవితానికి, అందానికి, కలలకు, ప్రేమకు, సౌభాగ్యానికి, సంతోషానికి, ఆనందానికి ప్రతీక శుక్రుడు. రాక్షసులకు గురువైనటువంటి శుక్రుడు ఎవరి జాతకంలో శుభస్థానంలో ఉంటే వారికి తిరుగుండదని చెప్పుకోవచ్చు. జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది, పండితులు కూడా చెప్తున్నటువంటిది. అయితే సంపద వెల్లువలా వస్తుంది. జీవితకాలం వారంతా సంతోషంగా జీవించవచ్చు. తెలుగు నూతన సంవత్సర ఉగాది తర్వాత శుక్రుడు మీనరాశి నుంచి కుంభరాశిలోకి తిరోగమనం చేస్తాడు. దీనివలన రెండు రాశుల వారికి సంపద పెరగడంతో పాటు శ్రేయస్సు, శాంతి కలిగి మంచి ఆరోగ్యంగా జీవిస్తారు. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటిగా కుంభరాశి. దాంపత్య జీవితంలో భార్యాభర్తల మధ్య అనురాగం వెల్లివిరుస్తుంది. మనస్పర్ధలు కూడా లేకుండా కలిసి ఉంటారు. డబ్బును అనేక మార్గాల ద్వారా సంపాదిస్తారు. వ్యాపారాలు చేసేటటువంటి వారికి లాభాలు రెట్టింపు వస్తాయి. అలాగే నూతన వస్త్రాలను, బంగారు ఆభరణాలను కొనుగోలు చేయడం చేస్తారు. అలాగే కొత్తగా వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఉద్యోగులైతే వారి కార్యాలయంలో వేతనం పెరగడంతో పాటు పదోన్నతి లభిస్తోంది. పై అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. డబ్బును పొదుపుగా వాడాలి, లేకపోతే భవిష్యత్తులో నష్టాలు కలిగే ప్రమాదం ఉందని జ్యోతిష్ శాస్త్రం చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక రెండవది మీనరాశి. ఈ రాశివారు శుక్రుడి సంచారం వీరి జీవితాల్లో దీపావళి వెలుగులు తెస్తుందని చెప్పొచ్చు. అదృష్టం బాగా కలిసి రావడంతో అనుకున్న పనులు జరుగుతాయి. వీరికి వ్యాపారంలోనైనా ఉద్యోగంలోనైనా మీ మాటకు విలువ ఉంటుంది. అంతా అనుకూలంగా ఉంటుంది. శుక్రుడు వీరి జాతకంలో మంచి స్థాయిలో సంచరిస్తున్నాడు కాబట్టి వీరికి సమాజంలో హోదా పెరగడంతో పాటు కీర్తి ప్రతిష్టలు కూడా కలుగుతాయి. ఇంట్లో కూడా వీరి మాటకు విలువ పెరుగుతుంది. ఆర్థికంగా వెంటాడుతున్నటువంటి సమస్యలన్నీ కూడా ఈ దశలో పరిష్కారం అవుతాయి. అత్యంత విలాసవంతమైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. కుటుంబ సభ్యులంతా కలిసి విహారయాత్రలకు వెళతారు. ఈ పై రెండు జాతకులకు, కుంభరాశి వారికి, మీనరాశి వారికి ఈ విధమైనటువంటి జ్యోతిష్య ప్రకారంగా అలాగే జ్యోతిష్య పండితులు కూడా చెప్తున్నటువంటిది. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. jai srimannarayana.